స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఏ విషయంలో ధనవంతుడిగా ఉన్నావు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. గనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ మనవులను కామెంట్స్ రూపంలో, ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా ప్రార్థన చేస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనము. నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడవే. స్నేహితులారా, మనము చాలామందిమే ధనవంతులముగా జీవించాలని, ధనవంతులముగా అభివృద్ధి చెందాలని ఆశించే వారముగా ఉంటాం. ధనవంతులుగా జీవించడానికి ఎన్నో ప్రయాసములను, రాత్రనక పగలనక పనులను, ధనాన్ని సంపాదించే మార్గములను అన్వేషించేటటువంటి వారంగా ఉంటాం. మనలో చాలామంది నేను ఏ రీతిగా ధనవంతుణ్ణి కావాలి అనే ఆలోచన కలిగినటువంటి వారుగా ఉండి ధనాన్ని పోగు చేసుకోవడానికి పదవులు, ఆస్తిపాస్తులు, సౌకర్యాలు, అలాగనే లోక సంబంధమైన అనేక విషయాలలో అభివృద్ధి చెందడానికి ప్రయాస పడేటటువంటి వారంగా ఉంటాం. అయితే స్ముర్న సంఘము ఈ ప్రకటన గ్రంథంలో రాయబడిన ఈ సంఘాలలో స్ముర్న సంఘము గురించి మనము యోచించినట్లయితే స్ముర్న అనే మాటకు మిర్ లేక బోలము అనే అర్థాన్ని మనం గమనిస్తాం. మిర్ అనేది ఒక సుగంధ ద్రవ్యము. చెట్ల నుండి దీనిని తీసి బోలము అని తయారు చేస్తారు. ఇది సువాసనను వెదజల్లేటటువంటిది. సుగంధ సువాసన కొరకు దీనిని వినియోగించేటటువంటి వారుగా ఉంటారు. ఈ స్ముర్న సంఘం యొక్క అర్థాన్ని కూడా మనం గమనించినట్లయితే బోలము లేదా సువాసన అనే అర్థము ఇచ్చుచూ ఉన్నది.
ఆనాటి సంఘ పరిస్థితులను గమనించినట్లయితే ఆ సంఘము అనేక శ్రమలను, అవమానములను అనుభవిస్తూ ఉంది. వారు ఎన్ని సమస్యల మధ్య ఉండినా, కొదువల మధ్య ఉండినా యేసు ప్రభు యొక్క సాక్ష్యమును లోకానికి పరిచయము చేయడంలో వారొక సువాసన వెదజల్లినటువంటి వారుగా ఉండినారు. పరిస్థితులను బట్టి వారు చాలా పేదలుగా జీవించుచు ఉన్నారు. ఆకలి దప్పికలు, వస్త్రహీనత, గృహాలు లేకపోవడము, కనీస సౌకర్యాలు లేకపోవడము, ఈ కఠినమైన పేదరికాన్ని వారు అనుభవించేటటువంటి వారుగా ఉన్నారు. అయినను లోక సంబంధమైన విషయాలలో ధనవంతులుగా ఉండాలని, గొప్పవాళ్ళుగా ఉండాలని వారు ఏ రోజు ఆశించలేదు. అయితే సువార్త ప్రకటించడంలో, దేవునికి సాక్షులుగా జీవించడంలోనే వాళ్ళు గొప్ప వాళ్ళుగా, ధనికులుగా ఉండాలని ఆశపడినటువంటి వారుగా ఉన్నారు. స్నేహితులారా, మనము దేవుని చేత పిలువబడినప్పటికీ ఇంకా లోక సంబంధమైన విషయాలలోనే ధనికులుగా ఉండాలని ప్రయాసపడి దేవుని యొక్క సాక్ష్యాన్ని పట్టించుకోనటువంటి వారముగా ఉన్నాం. ఆనాటి ప్రభుత్వాలు కానివ్వండి, యూదులు కానివ్వండి, క్రైస్తవ సంఘాలను అనేక రీతులుగా హింసించినారండి. అలాంటి శ్రమల మధ్య స్ముర్న సంఘానికి సంబంధించినటువంటి విశ్వాసులు కూడా వారికి ఉద్యోగాలు లభించలేదు. వారి ఆస్తిపాస్తులను దోచుకున్నారు. అంటరాని వారిగా వారిని భావించి ఏ అవకాశము వారికి ఇవ్వలేదు. వారి గృహములను, ఆస్తిపాస్తులను, వ్యాపారములను ఆనాటి క్రైస్తవ్యాన్ని అపార్థము చేసుకున్నటువంటి యూదా జనాంగము, ఆనాటి ప్రభుత్వాలు ఆ రీతిగా వ్యతిరేకంగా జీవించి వారి ఆస్తులను దోచుకున్నటువంటివిగా ఉన్నవి. అలాంటి కఠినమైన పరిస్థితుల యందు ఈ సంఘము ప్రభువుకు సాక్ష్యమిచ్చేదిగా, ప్రభు యొక్క సాక్ష్యాన్ని బయట ప్రపంచానికి ప్రకటించేదిగా ఉంది. హింసలలో ఉన్న, కన్నీళ్ళలో ఉన్న, బాధలు, బంధకాలు, దాడులు, ఆపదలు, గాయములు, చంపివేయబడుతూ ఉన్నా కూడా దేవునికి నమ్మకత్వమైన వారుగా జీవించినారు. ఆయన సాక్ష్యాన్ని బలముగా ప్రకటించినటువంటి వారుగా ఉన్నారు. నేటి క్రైస్తవులుగా ఉన్నటువంటి మనం ఈ లోక సంబంధమైన విషయాలలో ఆస్తిపాస్తులను పోగు చేసుకోవడంలో, సంపాదించడంలో, పదవులను అలంకరించడంలో, మరి పేరు ప్రఖ్యాతులు, నేనే గొప్పవాడిగా కనబడాలి, నేనే అందరికంటే ఉన్నతమైన వాడిగా ఉండాలి అనే విషయాలలో గొప్పవాళ్ళంగా ఉండాలని ఆశపడుతూ ఉన్నావా? ఈ లోక సంబంధమైన విషయాలలో గొప్పవాడవుగా ఉండాలని ఆశపడుతూ ఉన్నటువంటి నీవు నేను ప్రభువు సాక్ష్యము ఎక్కడ మన జీవితంలో? ప్రభు యొక్క సువార్త ఎటువంటి స్థానాన్ని మనము ఇస్తూ ఉన్నాం? మరి ప్రభువు సాక్ష్యం కొరకు గొప్పవాళ్ళుగా బ్రతకాలి, ఈ లోక సంపదల కొరకు గొప్పవాళ్ళుగా బ్రతకడం కాదు అనే విషయాన్ని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ లోకంలో ఆస్తిపాస్తుల విషయంలో, సంపాదన విషయంలో, ఉద్యోగ విషయంలో, సౌకర్యాలు సమకూర్చుకునే విషయంలో, సుఖ భోగములను అనుభవించడం విషయంలో గొప్పవాళ్ళంగా ఉండాలని ఆశపడుతూ మీ సాక్ష్యాన్ని వదిలి వేసి మీ కొరకు జీవించకుండా మా లోక సంబంధమైన జీవితం కొరకే జీవించే వారముగా ఉన్నాం. మమ్మను క్షమించుమని, మీ కొరకు బ్రతకగలిగినటువంటి బిడ్డలుగా మమ్మను సిద్ధపరమని ప్రార్థన చేస్తున్నాం. అలాగుననే దయగలిగినటువంటి తండ్రి, మీ ఉన్నతమైన కాపుదల మాకు అనుగ్రహించి ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న బిడ్డలందరికీ ఆదరణ, కాపుదల, సహాయమును అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.